అది ఎమ్మెల్యే గారు చూస్తున్నారండి, అది రోడ్ ఇష్యూ చూస్తున్నారు, అది ఎమ్మెల్యే గారు చూస్తున్నారు.
సార్ మళ్ళీ ఇంకొకటి రోడ్డు అలా డ్యామ్ కట్టిండు, ఆ ఏడదాన వాగు వచ్చిందంటే మా ఊరంతా ఖరాబ్ అయింది, కూలిపోతాం. అది తీయలేదు, సాఫ్ చేయలేదు సార్. ఆ కాంట్రాక్టర్
ఏ సాఫ్ చెక్ డ్యామా?
చెక్ డ్యామ్ ఇక్కడ కట్టింది
రేపు చూద్దాంలే, రేపు రేడియస్ పాపులేషన్ చూసి మనకి సబ్ సెంటర్ కోసం ప్రపోజల్ పంపుదాం. గౌరవ శాసనసభ్యులు విప్ గారు కూడా చెప్తే వారు కూడా పర్సూ చేస్తారు. పర్సూ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మన దగ్గర చేద్దాం, ప్రపోజల్ అయితే పంపుదాం. రైట్, నెక్స్ట్ గవర్నమెంట్ స్కూల్ ఏమైంది? మనం అసలు గవర్నమెంట్లో పంపుతున్నామా, ప్రైవేట్ పోతుందా? బస్ వస్తుందా? బస్ వచ్చిందంటే ఫెయిల్యూర్ అన్నట్టే. మనం
వచ్చాడు 5 పోతున్నాయి సార్ ప్రైవేట్లో.
3 బస్సులు వచ్చి దింపినాయట బాస్ మా అడిషనల్ కలెక్టర్ గారు చెప్తున్నారు.
5 5 5 మొత్తం 5 వచ్చాయి సారు ప్రైవేట్. 5 పోతున్నాయి ఊళ్ళకి.
5 పోతున్నాయంటే ఎంత పరిస్థితి
కాదు సారు, పంతులే తీసుకుపోయి బయట చదివిస్తారు మమ్మల్ని.
అని చూసుకోండి, లేకపోతే అప్లై చేయండి.
ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చినా కానీ ఎవరు కలవలేదు. అయితే అక్కడ అటెండర్కి ఇచ్చేసి వచ్చినాం.
ఇప్పుడు అంతా నీ దగ్గర కలెక్టరే వచ్చింది నీ దగ్గరికి, ఇక ఏముంది మొత్తం వచ్చింది.
అందుకే చెప్పుకుంటున్నా సార్.
చెప్పుకోండి, అవసరమైతే రేపు కాగితం రాసి పొద్దుగాల ఉంటాం కదా, రాసియండి, దాన్ని వెరిఫై చేస్తాం, ఇస్తాం. తెల్లగాయం తీసుకొని రాయండి. రేషన్ కార్డు లేని కుటుంబం ఉండద్దు, అర్హులైనటువంటి వాళ్ళందరికీ రేషన్ కార్డు ఉండాలా. సన్న బియ్యం వస్తుంది కదా, తింటున్నారా?
వస్తున్నా సార్, తింటున్నాం సార్.
ఏమి మంచిగా ఉంది కదా, ఎక్కడ వదిలేయటం కానీ, మా డీలర్కి వదిలేయటం కానీ. అందుకే మా డీలర్ నారాజు ఉన్నాడు, ఒక్కళ్ళని వదలట్లే, మొత్తం మూసుకోపోతున్నాడు. ఏడుండి డీలర్ లేడయ్యా? రేషన్ డీలర్ షాప్ రాలే, రేషన్ డీలర్ ఎక్కడ కనపడట్లేదు. ఎవరన్నా వదులుతున్నారా డీలర్ గారు? ఎవరు వదలట్లే కదా. 95%, ఆ 5% ఊళ్ళో లేనివాళ్ళు. గతంలో అయితే 50% పోయేదో పోదో తెలియదు, ఉన్న వాస్తవం ఏంటంటే దొడ్డు బియ్యం ఉండే తినే పరిస్థితి లేకుండే. ఇప్పుడు మాత్రం ప్రతి ఒక్కళ్ళు మంచిగా వండుకుంటారు, తింటారు. తింటారో తినట్లేదా? తింటారు. అదొకటి హ్యాపీగా ఉంది. ప్రభుత్వానికి చప్పట్లు కొట్టాలి కదా దానికి. మరి ఇందిరమ్మ ఇళ్ళు, సన్న బియ్యం, రేషన్ కార్డులు, జీరో బిల్లు. అంతకుముందేమో బిజినెస్ ఉండేది. ఆ దొడ్డు
ఇక్కడ ఒకటి ఇనుప స్తంభం ఉంది సార్. అది రోడ్డు మధ్యలో ఉన్నది. రోడ్డు కట్టి
కరెంటా మరి?
అయితే అది వర్షం వచ్చినప్పుడు షార్ట్ వస్తుందో ఏమో అనేసి అది షార్ట్ వస్తుంది.
మనం వచ్చినామంటే సమస్యలన్నీ పరిష్కారం కావాలి. మ్యాక్సిమం
ఇనుప తీసేసి మాకు అది ఒక సైడ్కి ఒక రోడ్డు మధ్యలో ఉంది కాబట్టి
సిమెంట్ పోల్ వేయాలి,
సిమెంట్ పోలేయాలి పక్కకి.
ఒక పక్కకి వేయాలి సార్. అది రోడ్డు చేయాలి.
ఓ పక్కకి వేయాలని ఏ పక్కకి వేయాలో డిసైడ్ చేయాలి. మళ్ళీ మీరు
అక్కడ చేసినాం సార్, కానీ చాలాసార్లు ప్రయత్నం చేసినాం కానీ స్తంభం రాలేదు సార్.
స్తంభం రావటం తెప్పిస్తాం.
ఎందుకంటే అది రోడ్డు శాంక్షన్ అయింది సార్.
నీ పేరు చెప్తాను, ఎక్కడ చెప్పు, లొకేషన్ చెప్పు.
లొకేషన్ పీర్లకోట బ్యాక్ సైడ్.
ఇంట్లో పిల్లగాడు ఉంటే ఇల్లు ఉందా అంటారు, అవునా కాదా అమ్మా?
జాబులు కూడా అడుగుతుంది సరే. ఫస్ట్ అయితే ఇల్లు, పెళ్లి చూపులో ఏదో ఉందంటే ఇల్లే లేని వాడికి ఏడస్తారు, ఏమంటారు? ఆ పెద్ద మనిషి తెలుసు పరిస్థితి.
ఇల్లు లేని పిల్లని
ఇల్లు కంపల్సరీ ఉండాలి, పిల్లు వచ్చి ఎక్కడ ఉంటుంది కాబట్టి ఇల్లు కంపల్సరీ ఉండాలా.
అవి పిల్ల వచ్చి ఆరుంటుంది. ఇల్లు లేకున్నా కానీ జాబులు ఉంటుంది.
ఉద్యోగాలంటే మనకి ఇక చదువులు దాని ప్రకారంగా ఉంటుంది.
చదువులు బట్టి ఉద్యోగం.
ఇందిరా మిళ్ళ సంగతి అది. మరి కరెంటు ఇంకేమైనా ఉంటే చెప్పండి. ఎలక్ట్రిసిటీ సమస్యలు ఏమైనా ఉన్నాయా? విద్యుత్ పరమైన సమస్యలు ఉన్నాయా? డిపార్ట్మెంట్ వైజ్ సమస్యలు ఏమైనా ఉంటే చెప్పండి. జిల్లా అంతా మీ దగ్గరికి వచ్చింది ఇప్పుడు, మొత్తం అన్ని డిపార్ట్మెంట్లు వచ్చినాయి. కరెంటు వాళ్ళు అందరు, మీరు ఆఫీసులు తిరిగే పనే లేదు ఇప్పుడు మంచినీళ్ళ కోసం.
మనకి రాదు, మనకి
పింఛన్ ఏమో టైం పడుతుంది తల్లి, కూర్చో ఒక్కసారి, ఎందుకంటే వన్ బై వన్ చేస్తున్నారు. అమ్మా కరెంటు సంగతి ఏమైనా ఉందా మీకు?
రాదని బాధపడుతున్నారు.
ఇందాక రషీదా చెప్పింది నోట్ చేసుకున్న ఒక పోలు, అట్లాంటివి ఏమైనా ఉంటే రేపు తిరిగేటప్పుడు కూడా చూద్దాం, అక్కడికక్కడ మనం పరిష్కారం చేసుకుందాం.
బాగా
అమ్మా చెప్తల్లి.
ఇక్కడ బుద్ధికి బాగా వెయిట్ అందరినీ ఇక్కడనే వేసిస్తారు. అది ఊరికే.
మొత్తం లేవు మొత్తం.
3 చెర్లు ఉండే, మరి ఎట్లా వెంకటాపురంలో చేపలు ఎట్లా తెస్తున్నాం మరి?
ఇక మేమే కొనుక్కొద్దామని చూస్తున్నాం సార్.
బయట తెచ్చుడేనా?
మరి వేయకపోతే పిల్లలే.
అంటే చిన్న పిల్లలు వేస్తున్నారా?
ఎస్.
వేసి పడుతున్నారు, అది వీళ్ళు ఓన్ వేసుకుంటున్నారు.
అవును. ఇక
సో ఈసారి మనం ప్రిఫరెన్స్ ఇచ్చి వేయాలి. సో ఫిషరీకి సంబంధించింది అది. తర్వాత ఇంకేమైనా అగ్రికల్చర్ సంబంధించి మీకు రైతు భరోసాలో ఏమైనా ఇష్యూస్ ఉంటే చెప్పండి, రేపైనా చెప్పండి. రుణమాఫీకి సంబంధించి కానీ రైతు భరోసాకు సంబంధించి కానీ మీకు ఏ సమస్య ఉన్నా సరే ఇవాళ కానీ రేపు కానీ మీ ఇంట్లో కూడా అడిగి అదేందో తెలిస్తే మీరు కాగితం అది రాసిస్తే అగ్రికల్చర్ ఉన్నారు. ముఖ్యంగా ఆయిల్ పామ్ వేయాలి. మన ఊళ్ళో ఆయిల్ పామ్ కూడా వేస్తున్నారట, వేసిరట. ఎవరు ఆయిల్ పామ్ రైతు ఉన్నారా ఎవరన్నా?
ఉన్నారు ఉన్నారు.
వేసిరా? విష్ణు ఎవరు వేసిరు? బాలరాజు. ఎన్ని ఎకరాలు వేసిండు? 5 ఎకరాలు వేసిండు. అసలు ఈ వరి కంటే ఆయిల్ పామ్ మంచిది, ఎందుకంటే కాకపోతే నాలుగేళ్ళు ఆపుకోవాలి. 4 సంవత్సరాలు మాత్రం ఏం రాదు. 5వ సంవత్సరం నుంచి ఎకరానికి 12 నుంచి 15 వేలు వస్తాయి బ్యాంకులు వేసినట్టే. వాళ్ళే వస్తారు, తీసుకెళ్ళిపోతారు. చాలా తక్కువ లేబర్ కూడా తక్కువ అవసరమైంది. నీళ్లు మాత్రం ఉండాలి. నీళ్లు లేకపోతే మాత్రం పంట రాదు, దిగుబడి రాదు. మన ఊళ్ళో బాగా చౌటు నేల కాబట్టి కొద్ది కష్టం. నీళ్ళైతే ఉన్నాయా? బోర్లు పడటం కానీ వాటర్ ఉన్నాయి.